Tan 2A is equal to cot A minus 18 degrees అయితే 2A లఘు కోణము అయినా ఏ విలువ ఎంత అని అడిగారండి. సమానత్వ గుర్తుకి ఎడమవైపు ఏమో tan ratio ఉంది, సమానత్వ గుర్తుకు కుడివైపు కాట్ రేషియో ఉంది. రెండింటిని ఒకే రేషియోలోకి మార్చి చేద్దాం. So cot theta is equal to tan 90 minus theta. So tan 2A is equal to tan cot theta tan 90 minus theta అని రాస్తున్నాం. థీటా ప్లేస్లో మనకి ఏ మైనస్ 18 డిగ్రీస్ ఉంది. Tan of 90 minus A minus 18. 2A is equal to 90 minus of A minus 18. 2A is equal to 90 minus A minus in minus plus 18. Minus A ఇటు తీసుకొద్దాం. 2A plus A is equal to 90 plus 18. 3A is equal to 108. Therefore A is equal to 108 by 3. 3 36 108. So ఏ విలువ 36 డిగ్రీలు. Fourth option is the right answer. ఒక వృత్తాకార పైపు యొక్క వ్యాసార్థం 10 సెంటీమీటర్లు. పైపు చుట్టూ ఒకసారి చుట్టడానికి ఎంత పొడవు టేప్ అవసరం అని అడిగారండి. 10 సెంటీమీటర్ల వ్యాసార్థంగా గల ఒక వృత్తాకార పైపు, దీని చుట్టూ టేప్ చుట్టాలంటే చుట్టుకొలత కావాలండి. వృత్తం యొక్క చుట్టుకొలత C is equal to 2 pi r. మనకి వ్యాసార్థం are is equal to 5 సెంటీమీటర్లు ఇచ్చారు. సో వృత్త పరిధి C is equal 2 pi ఆర్లో are value substitute చేద్దాం. 2 into pi 22/7 అని కానీ 3.14 కానీ రాయొచ్చు. 3.14 into R value 10. So 2 into 10 చే గుణించినప్పుడు పాయింట్ ఒక అంకె ముందుకు జరుగుతుంది. 31.4. 31.4 into 2 62.8 centimeters. So second option is the right answer.
శ్రేణి 2, 7, 12 ఎక్సెట్రాలోని 10 పదాల మొత్తం ఎంత అని అడిగారండి. 2కి డిఫరెన్స్ 7కి డిఫరెన్స్ 5, 7కి 12కి డిఫరెన్స్ 5 అంటే సామాన్య భేదం ఒకేలా ఉంది కాబట్టి ఇచ్చిన శ్రేణి అంక శ్రేణి అవుతుంది. మొదటి పదం a is equal to 2, పదాంతరం d is equal to 7 - 2 5, n is equal to 10. 10 పదాలు మొత్తం అడిగారు కాబట్టి మొదటి పదము పదాంతరము n ఇచ్చినప్పుడు అంక శ్రేణిలోని n పదాలు మొత్తం Sn is equal to n by 2 into 2a plus n minus 1 into d. ఫార్ములాలో వాల్యూల్ని సబ్స్టిట్యూట్ చేద్దాం. S10 అడిగారు. S10 is equal to 10 by 2 into 2 into a, a value 2 plus n value 10 minus 1 into d value 5. 2 5 ja 10, 5 into 2 2 ja 4 plus 10 minus 1 9 into 5, 5 into 4 plus 45, 5 into 49 is equal to 245. So fourth option is the right answer. -1, -1 ఏ పాదానికి చెందుతుంది అని అడిగారండి. నిరూపక తలంలో అడ్డు రేఖను ఎక్స్ అక్షం అంటాం, నిలువు రేఖని వై అక్షం అని అంటాం. ఎక్స్ కామా why అక్షముల ఖండన బిందువుని ఆది బిందువు అంటాం. దీన్ని 0 0, దీని నిరూపకాలు 0 0. ధన ఎక్స్ అక్షం మీద ధన సంఖ్యలు ఉంటాయి, రుణ ఎక్స్ అక్షం మీద రుణ సంఖ్యలు నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి. ధన వై అక్షం మీద పాజిటివ్ నెంబర్స్, రుణ వై అక్షం మీద నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి. ఎక్స్ కామా why అక్షాలు నిరూపక తలాన్ని 4 భాగాలుగా విభజిస్తాయి. ప్రతి భాగాన్ని కూడా మనము పాదము క్వాడ్రంట్ అంటాం. మొదటి పాదాన్ని Q1తోను, రెండో పాదాన్ని Q2తోను, మూడో పాదాన్ని Q3తోను, నాలుగో పాదాన్ని Q4తోని సూచిస్తాం. మొదటి పాదం Q1లో XY నిరూపకాలు రెండు కూడా ధనాత్మకాలే, అంటే ప్లస్ ప్లస్.
రెండో పాదం Q2లో ఎక్స్ నిరూపకం రుణాత్మకము, వై నిరూపకం ధనాత్మకము. మూడో పాదంలో ఎక్స్ నిరూపకము రుణాత్మకమే, వై నిరూపకం కూడా రుణాత్మకమే. నాలుగో పాదం Q4లో ఎక్స్ నిరూపకం ధనాత్మకము, వై నిరూపకం రుణాత్మకము. సో మనకి ఇచ్చిన ప్రశ్న ఏంటంటే -1 -1 ఏ పాదానికి చెందుతుంది అన్నారండి. రెండు వాల్యూస్ అంటే ఎక్స్ నిరూపకం వై నిరూపకం రెండు కూడా రుణాత్మకంగా ఉన్నాయి కాబట్టి అది మూడో పాదానికి చెందుతాయి Q3కి. So third option is the right answer. ఒక వృత్తానికి గీయగల స్పర్శరేఖల గరిష్ట సంఖ్య ఎంత అని అడిగారండి. ఒక వృత్తాన్ని ఒకే ఒక బిందువు వద్ద స్పర్శించేటటువంటి రేఖనే స్పర్శరేఖ అంటాం. అటువంటి స్పర్శరేఖలు వృత్తానికి అనంతం గీయవచ్చు. Fourth option is the right answer. స్పర్శరేఖ అనే పదం లాటిన్ పదం అయినటువంటి టాన్ గ్రే అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. లాటిన్ భాషలో టాన్ గ్రే అంటే స్పర్శించడం అని అర్థం అండి. టాన్ గ్రే అంటే స్పర్శించడం అనే అర్థం. ఈ స్పర్శరేఖ టాన్ గ్రే అనే పదాన్ని మొట్టమొదటిసారిగా 1583లో డెన్మార్క్ దేశానికి చెందినటువంటి గణిత శాస్త్రవేత్త థామస్ పిస్కి ప్రవేశపెట్టాడు. త్రిభుజ గురుత్వ కేంద్రం మధ్యగత రేఖను శీర్షం నుండి విభజించే నిష్పత్తి ఎంత అని అడిగారండి. ఒక త్రిభుజంలో శీర్షము నుండి ఎదుటి భుజం యొక్క మధ్య బిందువును కలుపుతూ గీయబడిన రేఖాఖండాన్ని మధ్యగత రేఖ అంటాం. త్రిభుజానికి మూడు మధ్యగత రేఖలు ఉంటాయి. మధ్యగత రేఖల యొక్క అనుషక్త బిందువుని మిళిత బిందువు, అనుషక్త బిందువు లేదా మిళిత బిందువుని గురుత్వ కేంద్రము లేదా కేంద్రాభాసము అంటాం. దీన్ని జి అనే అక్షరంతో సూచిస్తాం. ప్రతి మధ్యగత రేఖను కూడా గురుత్వ కేంద్రం జి 2:1 రేషియోలో విభజిస్తుంది. AG is to GD is equal to 2:1. అలాగే BG is to GE is equal to 2:1. అలాగే CG is to GF is equal to 2:1. ప్రతి మధ్యగత రేఖను కూడా గురుత్వ కేంద్రం జి 2:1 రేషియోలో విభజిస్తుంది. So first option is the right answer.
చక్రవడ్డీకి సూత్రం అడిగారండి. అసలు పి మొత్తం ఏ వడ్డీ రేటు are వడ్డీ కట్టవలసినటువంటి కాలము ఎన్ అయితే చక్రవడ్డీ ప్రకారము మొత్తం A is equal to P into 1 plus R by 100 whole power n. కానీ మనకు ప్రశ్నలో అడిగింది చక్రవడ్డీకి సూత్రం అడిగారు. వడ్డీ is equal to మొత్తము మైనస్ అసలు. సో చక్రవడ్డీ is equal to A minus P. Third option is the right answer. ఎత్తు 9 సెంటీమీటర్లు గల క్రమవృత్తాకార శంకు యొక్క ఘనపరిమాణం 48 పై ఘన సెంటీమీటర్లు అయితే దాని భూవ్యాసార్థం ఎంత అని అడిగారండి. ఒక క్రమవృత్తాకార శంకు యొక్క ఎత్తు height of the cone h is equal to 9 centimeters ఇచ్చారు. Volume of the cone V is equal to 48 pi centimeter cube. Radius of the cone R is equal to ఎంత? శంకు యొక్క భూవ్యాసార్థం ఎంత అని అడిగారండి. శంకు ఘనపరిమాణం V is equal to 1 by 3 pi r square h. So 48 pi is equal to 1 by 3 into pi into r square into h value ఏమో మనకి 9 సెంటీమీటర్స్ ఇచ్చారు. 3 3 జా 9. So r square is equal to 48 pi into 1 by pi into 1 by 3. Pi pi get cancel, 3 16 48. R square is equal 16. R is equal to square root of 16. Square root of 16 అంటే 4. సో భూవ్యాసార్థం r is equal to 4 centimeters. First option is the right answer.
Probability of E is equal to 0.05 అయితే ఈ కాదు యొక్క సంభావ్యత ఎంత అని అడిగారండి. Probability of E plus probability of not E is equal to 1. మనకి probability of E value 0.05 ఇచ్చారండి. 0.05 plus probability of not E is equal to 1. Therefore probability of not E is equal to 1 minus 0.05, 0.95. So third option is the right answer. X square plus A plus B into X plus AB యొక్క కారణాంకాలు రాయండి అన్న. X square plus A plus B into X plus AB యొక్క కారణాంకాలు X plus A into X plus B, X plus A into X plus B, X into X X square, X into B BX, A into X AX plus A into B AB. X square plus ఈ రెండింటిలో ఎక్స్ కామన్ తీద్దాం, X into A plus B plus AB. So X square plus X into A plus B plus AB యొక్క కారణాంకాలు X plus A into X plus B. Second option is the right answer. ఒక జత మాత్రమే సమాంతర భుజాలు గల చతుర్భుజాన్ని ఏమంటారని అడిగారండి. ఒక జత మాత్రమే సమాంతర భుజాలు గల చతుర్భుజాన్ని సమలంబ చతుర్భుజం, ట్రెపీజియం అంటాం. ట్రెపీజియంలో ఒక జత భుజాలు మాత్రమే సమాంతరంగా ఉంటాయి. సమలంబ చతుర్భుజం, ఒక జత మాత్రమే సమాంతర భుజాలు గల చతుర్భుజము సమలంబ చతుర్భుజం, trapezium. First option is the right answer. Cosecant 0 విలువ ఎంత అని అడిగారండి. కొసికంట్ 0 విలువ నిర్వచించబడదు. ట్రిగనోమెట్రిక్ వాల్యూస్ టేబుల్ కనుక చూసినట్లయితే కొసికంట్ 0 వాల్యూ నిర్వచించబడదు. కొసికంట్ 30 వాల్యూ అయితే 2, కొసికంట్ 45 అయితే √2, కొసికంట్ 60 అయితే 2/√3, కొసికంట్ 90 అయితే 1. మనకి ప్రశ్నలో అడిగింది కొసికంట్ 0 కాబట్టి నిర్వచించబడదు అని. First option is the right answer.
క్రింది వానిలో సత్యమైనది ఏది అని అడిగారండి. మూలకాలు ఏమీ లేనట్టు సమితిని శూన్య సమితి అంటాం. శూన్య సమితిని ఎంటీ బ్రాకెట్తో కానీ పై అనే అక్షరంతో కానీ సూచిస్తాం. So first option is the right answer. ఒక క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణాలు మొత్తం ఎంత అని అడిగారండి. ఒక క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణాలు మొత్తము 360 డిగ్రీస్ అండి. Third option is the right answer. దత్తాంశంలోని గరిష్ట కనిష్ట పరిశీలన మధ్య భేదాన్ని ఏమంటారని అడిగారండి. దత్తాంశంలోని గరిష్ట పరిశీలనకి కనిష్ట పరిశీలనకి మధ్య గల భేదాన్ని వ్యాప్తి అంటాం, రేంజ్ ఆఫ్ the data అంటాం. So first option is the right answer. వర్గీకృత దత్తాంశం యొక్క అంకమధ్యం కనుగొనట్లో X bar is equal to A plus sigma FI UI by sigma FI into H లో యుఐని సూచించేది ఏది అని అడిగారండి. యుఐ అనేది విచలనాన్ని సూచిస్తుంది. UI is equal to XI minus A by H. A అనేది ఊహించిన సగటు, హెచ్ అనేది తరగతి అంతరము. విచలన పద్ధతి లేదా ఊహించిన సగటు పద్ధతిలో అంకమధ్యం కనుగొనడానికి సూత్రము X bar is equal to A plus sigma FI UI by sigma FI into H. So UI అనేది విచలనాన్ని సూచిస్తుంది కాబట్టి third option is the right answer. ఒక గంటలో 1% ఎంత అని అడిగారండి. ఒక గంటకి నిమిషాలు 60 నిమిషాలు. సో 60 నిమిషాలు ఇంటూ 1/100, 1% of 1 hour is equal to 60 into 1/100 నిమిషాలు. 0 0 గెట్ క్యాన్సిల్, 2 3 6, 2 5 10. సో 3/5 నిమిషాలు. Second option is the right answer. Half D into H1 plus H2 చదరపు యూనిట్లు అనేది దేని యొక్క వైశాల్యానికి సూత్రం అని అడిగారు. Half D into H1 plus H2 చదరపు యూనిట్లు అనేది చతుర్భుజం యొక్క వైశాల్యానికి సూత్రము. నాలుగో ఆప్షన్ రైట్ ఆన్సర్. ఇక్కడ ABCD అనేది ఒక చతుర్భుజం, చతుర్భుజం యొక్క కర్ణము డి, శీర్షం నుండి కర్ణానికి గీయబడిన లంబాలు వరుసగా H1, H2 అయితే 1/2 ఇంటూ కర్ణము ఇంటూ లంబాల యొక్క మొత్తం. సో చతుర్భుజం యొక్క వైశాల్యం half D into H1 plus H2. Fourth option is the right answer.
వర్గ సమీకరణం ax square plus bx plus c equal 0కు సమాన వాస్తవ మూలాలను కలిగి ఉంటే విచక్షణ అని అడిగారండి. Ax square plus bx plus c equal 0 అనే వర్గ సమీకరణానికి విచక్షణి delta is equal to b square minus 4ac. విచక్షణ డెల్టా అనే అక్షరంతో సూచిస్తాము. విచక్షణ delta is equal to b square minus 4ac. Ax square plus bx plus c is equal 0 అనే సాధారణ వర్గ సమీకరణం యొక్క విచక్షణి delta is equal to b square minus 4ac. B square minus 4ac is equal to 0 అయినట్లయితే సమాన వాస్తవ మూలాలు కలిగి ఉంటుందండి. So second option is the right answer. విభాగ న్యాయం దృష్ట్యా ఏబి మరియు సి అని మూడు పూర్ణ సంఖ్యలకి విభాగ న్యాయం ఏదైనా అడిగారండి. A into b plus c is equal to a into b plus a into c విభాగ న్యాయం అంటాం. Third option is the right answer. ఈ క్రింది వానిలో అసత్య ప్రవచనం గుర్తించండి అన్నాడు. ప్రతి సహజ సంఖ్య ఒక పూర్ణాంకం అవుతుంది, ఇది ట్రూ. ప్రతి పూర్ణాంకం ఒక పూర్ణ సంఖ్య అవుతుంది, ఇది కూడా ట్రూ. ప్రతి పూర్ణ సంఖ్య ఒక అకర్ణీయ సంఖ్య అవుతుంది, ఇది కూడా ట్రూ. సత్య ప్రవచనం. మొదటి మూడు సత్య ప్రవచనాలు. ఇంకా అసత్య ప్రవచనం ఏదంటే నాలుగోది, ప్రతి అకర్ణీయ సంఖ్య ఒక కరణీయ సంఖ్య అనేది అసత్య ప్రవచనం. So fourth option is the right answer.